జర్నలిజం ముసుగులో రాబందులు, దోపిడీ లక్ష్యంగా కొందరు వ్యక్తులు, సంస్థలు. జర్నలిజం ముసుగులో బెదిరిస్తే సహించం, నిజమైన జర్నలిస్టు జోలుకొస్తే ఊరుకోం. జిల్లా జర్నలిస్టు సంఘం సిద్దిపేట ప్రెస్ క్లబ్ స్పష్టం. ప్రజాస్వామ్య వ్యవస్థలో జర్నలిజం కీలక పాత్ర. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధి. కొందరు జర్నలిజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారని ఫైర్. వాస్తవం ఇది నిజం. కొంతమంది జర్నలిస్టులు పార్టీలకు కుమ్మక్కలు, నాయకులకు కుమ్మక్కయ్యి వారితోని ఓన్లీ వారికి మాత్రమే పనిచేసే విధంగా ఉంటుంది కొంతమంది జర్నలిస్టులు. ఇదే విధంగా అక్రమంగా దోసుకోవడం, బెదిరించడము ఈ విధంగా జరుగుతుంది. ఒక సోషల్ మీడియా అంటే, జర్నలిజం అంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండేది. దాన్ని నికార్సైనటువంటి జర్నలిజం చేసే వారికి వాస్తవానికి పొద్దున్న లేస్తే ఉన్నటువంటి 24 అవర్స్ ప్రజలకి ఉన్నటువంటి సమాచారాన్ని అందించే విధంగా ఈనాడు సోషల్ మీడియాలో పనిచేస్తున్న నికార్సైన జర్నలిస్టులు ఉన్నారు. కానీ ఈనాడు కొంతమంది దోపిడీ లక్ష్యంగా జర్నలిస్టులు ఉన్నారు కాబట్టి వారి గురించి ఈనాడు టోటల్ వ్యవస్థ భ్రష్టు పట్టే విధంగా ఉంది కాబట్టి వారిపైన కూడా చట్టపరంగా యాక్షన్స్ తీసుకోవాలి. ఈనాడు సిద్దిపేటలో జరిగినటువంటి సమావేశం ఏదైతుందో ప్రజలు కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. సో కొంతమంది ప్రజలను పీడించినటువంటి జర్నలిస్టులు కూడా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి జర్నలిస్టుల పైన, దోచుకునేటటువంటి జర్నలిస్టుల పైన కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. సో టోటల్ గా మీడియా సంస్థలకే భ్రష్టు పట్టించే విధంగా కొంతమంది పనిచేయడం జరుగుతుంది నాయకులకు కుమ్మక్కై. జర్నలిస్టులను రాబందులు అనే పదాన్ని వాడటం కొంత ఇబ్బందికరమైన సందర్భం అయినప్పటికీ రాబందులు అనక తప్పడం లేదు. కొందరు జర్నలిజం ముసుగులో రాబందులా వ్యవహరిస్తున్నారని జర్నలిజం విలువలు దిగజారుస్తున్నారు. అలాంటి వారి కోసం ఈ పదం వాడుతున్నాం. మరి ప్రజాస్వామ్య వ్యవస్థలో జర్నలిజం కీలక పాత్ర. సమాజంలో జరుగుతున్నది మంచి చెడులను విశ్లేషించి ప్రజలకు సమాచారం అందించడం, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిలా నిలిచి ప్రజలకు ప్రభుత్వ పథకాలకు అందించడం జర్నలిజం ప్రధాన బాధ్యత. కానీ జర్నలిజంలో ఇటీవలే కొన్ని దుష్పరిణామాలు సంభవిస్తున్నాయి. ప్రధాన పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా సంస్థలు ఒకవైపు తన పాత్ర నిర్వహిస్తుండగా రోజు రోజుకు విస్తరిస్తున్న సోషల్ మీడియా, యూట్యూబ్లు కూడా మీడియా రంగంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఖచ్చితంగా ఈనాడు సోషల్ మీడియాలో ప్రతి ఒక్కటి యాక్టివ్గా ఉంటున్నారు. సో కొంతమంది దాన్ని ఏ విధంగా యూజ్ చేసుకోవాలో ఆ విధంగా యూజ్ చేసుకున్నారు. కానీ కొంతమంది ఇల్లీగల్గా యూజ్ చేస్తున్నారు. యూట్యూబర్స్ అయితేనేమి, ఉన్నటువంటి కొంతమంది రిపోర్టర్స్ అయితేనేమి, జర్నలిస్టులు అయితేనేమి, ఏ సంస్థని మనం నీతిగా నికార్సుగా వాడితే అదే మనకి గౌరవాన్ని ఇస్తుంది. సో ఇల్లీగల్గా పోయి వసూలు చేయడం ఈనాడు జర్నలిస్ట్ వాల్యూస్ని తగ్గించే విధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు అది మానుకొని జర్నలిస్ట్ విలువ, నికార్సైన జర్నలిస్ట్గా, నికార్సైన రిపోర్టర్గా, నికార్సైనటువంటి సోషల్ మీడియాలో వర్క్ చేయాలి. ప్రజలకి వర్క్ చేసినప్పుడే ఒక నికార్సైనటువంటి జర్నలిస్ట్గా పేరు వస్తుంది. సో ఇతరులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా దాన్ని మానుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.